Hey everyone, welcome to our channel. పుదీనా రైస్ చేద్దామా? చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే చాలు, టకాటక్ చేసేయచ్చు. పుదీనాతో చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి కదా. సో ముందుగా పుదీనాని వాటర్లో వాష్ చేసుకొని అండ్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కట్ట సరిపోతుందండి పుదీనా అయితే. ఇది మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ అల్లం అయితే వేసాను, హాఫ్ ఇంచ్ అంటారు కదా, సో అలా. అండ్ అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, పుదీనానే ఘాటు ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసి మెత్తగాని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, ఇలా మెత్తగా రెడీ అయింది కదా. సో ఈ పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ అలాగే ఇప్పుడు ఒక ప్యాన్ హీట్ చేసి దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయండి. అండ్ అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 2 యాలకు, 2 లవంగ అండ్ ఒక దాల్చిన చెక్క వేసి ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు అయితే వేసి చక్కగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇవి కూడా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేయండి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసా. సాల్ట్ మీకు తగినట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. సో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసి ఆయిల్ అనేది పైకి తేలింది అండ్ ఆనియన్స్ కలర్ మారాయి కదా, చూసారా. సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ ఉంటుంది కదా, ఇది ఈ ప్యాన్లో వేసేసేయండి. సో వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా మగ్గనిచ్చేయాలి. పుదీనా అనేది ఇలా పచ్చివాసనపై కొంచెం కొంచెంగా కలర్ మారుతూ వస్తుంది కదా, సో ఇలా చిక్కబడుతూ ఉందన్నమాట. సో చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా పైకి తేలిన తర్వాత మనం ఇంకో పక్క రైస్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మీరు రైస్ని స్టిక్కీగా అయితే చేయొద్దండి. రైస్ ఎంత పొడి పొడిగా ఉంటే అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ రైస్ని కొంచెం కొంచెంగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గ్రేవీలో యాడ్ చేస్తూ మొత్తం కూడా మిక్స్ చేసేయాలి. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా అయిపోయింది కదా. డిన్నర్కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నచ్చిందా మరి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.